అశ్వగంధ. అశ్వగంధ వేళ్లను సంప్రదాయ వైద్యం ఎముక వ్యాధుల చికిత్సలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉపయోగిస్తోంది. ఈ సప్లిమెంట్లను పన్నెండు వారాల పాటు తీసుకోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడుతున్న వాళ్లకు వాపులు, నొప్పులు తగ్గాయని, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కారణంగా వచ్చే నొప్పిని, వాపుని తగ్గించే గుణాలు కూడా ఉన్నట్లు పరిశీలనల్లోనూ వెల్లడైందని అరిజోనా నిపుణులు చెబుతున్నారు. ఎముకల్లో కాల్షియం శోషణ పెరిగేలా చేసి కీళ్ల దగ్గర మృదులాస్థి కణాల ఉత్పత్తిని పెంచుతుందని, దాంతో అరిగిన కీళ్లు మెరుగవుతాయని, మరింత దెబ్బతినకుండా ఉంటాయని అధ్యయనాల్లోనూ తేలింది. కాబట్టి ఈ పొడిని గోరువెచ్చని నీళ్లలో కలుపుకుని పరగడుపున తాగితే కీళ్ల అరుగుదల నెమ్మదిస్తుందట. థైమ్. పుదీనా కుటుంబానికి చెందిన ఓ సుగంధ మొక్క. మధ్యధరా ప్రాంత వంటకాల్లో దీని వాడకం ఎక్కువ. శ్వాస సంబంధ, అల్సర్ సమస్యలతో పాటు నోటి దుర్వాసనకి వాడుతుంటారు. రోమన్లు ఎండిన థైమ్ ఆకులతో ధూపం వేసేవారట. దీని నూనెలోని థైమోల్, బోర్నియోల్ వంటి పదార్థాలు క్రిమినాశక గుణాన్ని కలిగి ఉంటాయి. అందుకే ఈ నూనెను బ్యాండేజ్లకి మౌత్వాష్గానూ వాడేవారు. అయితే నాలుగేళ్ల క్రితం చేసిన ఓ అధ్యయనంలో ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కారణంగా వచ్చిన నొప్పిని తగ్గించినట్లు గుర్తించారు. కాబట్టి దీన్ని టీ లేదా ఆహార పదార్థాల్లో కలిపి తీసుకున్న మంచిది. ఆహారంగా తీసుకునేవి తప్ప ఇతరత్రా ఏ ఔషధ మొక్కలైనా వైద్యులను నిపుణుల సలహా తప్పనిసరి.